Telugu సినీ పరిశ్రమలో సంచలనం సృష్టించిన డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి సిట్ విచారణ ఇవాళ నుంచి ప్రారంభమవుతోంది. ఇవాళ ముందుగా ప్రముఖ దర్శకుడు Puri Jagannadh సిట్ విచారణకు హాజరవడానికి బయలుదేరారు. కొద్దిసేపట్లో కార్యాలయానికి చేరుకుంటారు. ఇవాళ ముందుగా పూరి జగన్నాథ్ని విచారించబోతోంది. విచారణలో Puri Jagannadh ఏం చెప్పే అవకాశాలు ఉన్నాయి, అసలు ఆయనకు సంబంధించి ఇంకా ఎటువంటి లింకులు ఉన్నాయనే విషయాలు బయటకు వచ్చే పరిస్థితి ఉందా? దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్ వైట్ల.
సిట్టు కార్యాలయంకి ప్రస్తుతానికి Puri Jagannadh చేరుకోవడం
Puri Jagannadh కార్యాలయం ఇప్పుడే తన కారుతో సహా పూరి ఇప్పుడే
తన
ఎస్ రమేష్.
రావడం జరిగింది. దీంట్లో ఇప్పుడు చూసినట్లయితే సిట్టు కార్యాలయంలో దాదాపు సాయంత్రం వరకు Puri Jagannadh
పూరి జగన్నాథ్ని అధికారులు విచారించబోతున్నారు. మొత్తానికి చూసినట్లయితే ఈ పూరి జగన్నాథ్లో 100 పైగా ఏదైతే 100 Puri Jagannadh ప్రస్తుతానికి ఇక్కడ చేరుకున్నారు. అయితే
మనోలే మనోలే అనాలు, మనోలే మనోలే వాళ్ళే సపోర్ట్ చేస్తారు మనకి. వాళ్ళనే మనం తిట్టామనుకో గేట్ తీసేస్తారు మన.
Puri Jagannadh ప్రస్తుతానికి సిట్టు కార్యాలయం చేరుకున్నారు. సిట్టు కార్యాలయంలో మరి కాసేపట్లో పూరిని అధికారులు విచారించబోతున్నారు. దీంట్లో ప్రధానంగా ఇప్పుడు మనం చూస్తున్నాము సిట్టు కార్యాలయంలోకి కొద్దిసేపట్లో కొన్ని క్షణాల్లో ఇతను ప్రస్తుతానికి Puri Jagannadh ఎంటర్ కాబోతున్నాడు. అయితే తన కారులో ఇంటి దగ్గర బయలుదేరిన పూరి కొద్దిసేపటి క్రితమే సిట్టు కార్యాలయం చేరుకున్నాడు. తన కారుని అటు పార్కింగ్ చేస్తున్నారు. అయితే దీంట్లో చూసినట్లయితే సిట్టు కార్యాలయం సిట్టు అధికారులు ఇప్పటికే దాదాపుగా అన్ని కూడా సిద్ధం చేసి పెట్టడం జరిగింది. దీంట్లో సిట్టు ఏదైతే Puri Jagannadh సంబంధించిన అతని ప్రొడక్షన్ మనిషి అని చెప్పొచ్చు, ముందుగా వచ్చింది అతను ప్రొడక్షన్ మనిషి. ఇప్పుడు Puri Jagannadh మనం చూస్తున్నాం లైవ్లోకి. అతను Puri Jagannadh వచ్చాడు. Puri Jagannadh ఇప్పుడు ప్రస్తుతానికి సిట్టు కార్యాలయం లోపలికి వెళ్తున్నాడు. అతనికి లోపలికి వెళ్ళడం జరిగింది. అతనితో పాటు మరొక ఆరుగురు కూడా రావడం జరిగింది. అయితే వీళ్ళందరినీ వాళ్ళకి ప్రస్తుతానికి బయట కూర్చోబెడతారు. అయితే సిట్టు కార్యాలయం పైన ఐదో అంతస్తులో పూరిని అధికారులు విచారించబోతున్నారు. ఇప్పుడు సిట్టు కార్యాలయంలోకి పూరి చేరుకున్నాడు. అయితే కెల్విన్ తర్వాత ఏదైతే పూరి మధ్య ఎంతకాలం నుంచి వీళ్ళు డ్రగ్స్ దందా నడుస్తుంది, డ్రగ్స్ బిజినెస్ నడుస్తుంది, డ్రగ్స్ ఎంతకాలం నుంచి వీళ్ళు తీసుకుంటున్నారు, ఇలాంటి కోణాల్లో ప్రస్తుతానికి పూర్తి స్థాయిలో అధికారులు విచారించబోతున్నారు. దీంట్లో చూసినట్లయితే మొత్తానికి 100 ప్రశ్నలు ఇప్పటికే సిట్ అధికారులు సిద్ధం చేశారు. దీంట్లో ఏదైతే ఈ 100 ప్రశ్నలు కూడా ప్రధానంగా చూసినట్లయితే దీంట్లో పూర్తి స్థాయిలో కూడా 100 ప్రశ్నల్లో కూడా అన్ని కూడా ఏదైతే కెల్విన్తో ఉన్న పరిచయాలు, తర్వాత పూరి ఏదైనా ఇచ్చిన వీకెండ్ పార్టీలు కావచ్చు, లేదంటే పూరి తీసుకున్న డ్రగ్స్ తీసుకుంటున్న సంబంధించి విషయాలు కావచ్చు, లేకుంటే ఇంత పెద్ద మొత్తంలో కెల్విన్ నుంచి డ్రగ్స్ ప్రొక్యూర్ చేయడానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఇలాంటి క్వశ్చన్లు కూడా పూర్తిగా అధికారులు విచారించబోతున్నారు. మొత్తానికి 100 ప్రశ్నల్ని సిట్ అధికారులు పూరి ముందుంచబోతున్నారు. పూరి వీటన్నిటిని ఎదుర్కొని వాటికి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ సిట్టు అధికారుల విచారణలో ఇతను కనుక దోషి అని తెలితే అతని పైన తగిన చర్యలు కూడా తీసుకోబోతున్నారు. ప్రధానంగా చూసినట్లయితే NDPS act 67 కింద అతనికి నోటీసులు ఇవ్వడానికి పూరికి నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసుల ఆధారంగా చూసినట్లయితే పూర్తి స్థాయిలో తన దగ్గరున్న సమాచారాన్ని పూర్తిగా సిట్ అధికారులకు వెల్లడించవలసిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా సిట్ అధికారులు అడిగే ప్రతి ప్రశ్న కూడా వీళ్ళు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ అలా చెప్పని పక్షంలో దానికి సంబంధించి కూడా చర్యలు ఉండబోతున్నట్లుగా అధికారులు చెప్పారు. అయితే నిన్నే కమిషనర్ చంద్రబాబు మాట్లాడుతూ ఎక్కడ ఎలాంటి ఆస్కారం లేకుండా తాము విచారణను పారదర్శకంగా చేస్తున్నాము, ఎక్కడ ఏ వర్గాన్ని ఒక వర్గాన్ని టార్గెట్ చేశామన్న దాన్ని కాకుండా అన్ని కోణాల్లో అందరిని కూడా తాము విచారించబోతున్నాం. ప్రస్తుతానికి 12 మంది ఎవరైతే అధికారులు ఉన్నారో, 12 మంది ఎవరైతే సినీ ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా సిట్టు విచారణకు హాజరు కావాల్సిందే. సిట్టు ముందు వాళ్ళు విచారణ ఎదుర్కోవాల్సిందే. ఎదుర్కొన్న తర్వాత సిట్ అధికారులు వేసే ప్రశ్నలు తప్పనిసరిగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ దీంట్లో ఏదైనా వీళ్ళు దోషం తేలితే వాళ్ళపైన తదుపరి చర్యలు ఉంటాయి అని చెప్పి సిట్ అధికారులు చెప్తున్నారు. ఏదైనప్పుడు కూడా ఇప్పుడు చేరుకున్న సిట్ని దాదాపు 6-7 గంటల పాటు అధికారులు విచారించబోతున్నారు. దాదాపు 100 ప్రశ్నలు సంధించబోతున్నారు. వీటన్నిటిని కూడా క్లారిటీ వచ్చిన తర్వాతనే అతన్ని బయటికి పంపిస్తారు. అయితే 3 దశల్లో 3 దఫాలుగా ఈ ప్రశ్నలు ఉండబోతున్నాయి. ఈ ప్రశ్నల పరంపర కొనసాగిన తర్వాత అతను తిరిగి అధికారులు చెప్పిన విధంగా అతను నడుచుకోవాల్సి ఉంటుంది. ఋషి,
రైట్ రమేష్, విచారణ ప్రారంభానికి ముందు ఒక రోజు ముందుగానే అసలు విచారణకి ఎవరు హాజరవుతారు హాజరవరు అనే సందేహాలు, తర్వాత వెంటనే అరెస్టులు ఎట్టి పరిస్థితుల్లోనూ చూపించాం అని చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అలాగే ఏ స్థాయి ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఈ విచారణ కార్యక్రమంలో పాల్గొంటారు? దాదాపు ఎంతసేపు జరిగే అవకాశం ఉంటుంది?
దీంట్లో చూసినట్టయితే పూరిని ప్రస్తుతానికి సిట్ స్పెషల్ ఆఫీసర్ గారు నియమించబడ్డ శ్రీనివాసరావు ఈ విచారణ చేయబోతున్నారు. ఇతనితో పాటు శ్రీనివాసరావు, శ్రీనివాసు అనే ఇద్దరు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లు ఇప్పుడు విచారణను సిట్ను పూరిని చేయబోతున్నారు. శ్రీనివాసరావు ఇప్పటికే సిట్ స్పెషల్ ఆఫీసర్గా నియమించబడ్డాడు. శ్రీనివాసరావు మిర్యాలగూడ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న శ్రీనివాసరావు ప్రస్తుతానికి ఓల్ కేసులో ఈ 12 మంది అధికారులను విచారించే దాంట్లో సిట్టు ఉన్నతాధికారిగా అతను ఉండడం జరిగింది. అతనే వీళ్ళందరినీ విచారించబోతున్నాడు. ఇతనితో పాటు సాయంగా మరొక అధికారి కూడా ఉంటారు. అయితే అవసరమైన పక్షంలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా ఉన్న అకున్ సబర్వాల్ కొన్ని సందర్భాల్లో మాత్రమే పూరితో మాట్లాడి అతని దగ్గర కొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంత తప్పించి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ డైరెక్ట్గా ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా కూడా వచ్చి కూడా అతను విచారించే అవకాశం అయితే కనబడతలేదు. అయితే మరోవైపు చూసినట్లయితే ఇప్పటికీ ఒక ఫార్ములాని సిట్ అధికారులకు అకున్ సబర్వాల్ ఇవ్వడం జరిగింది. ఆ ఫార్ములా ప్రకారమే అధికారులు ముందుకు వెళ్తారు. ఆ ఫార్ములా ప్రకారమే అధికారులు Puri Jagannadh విచారిస్తారు. అయితే దీంట్లో ప్రస్తుతాన్ని చూసినట్లయితే పూరి పెద్ద మొత్తంలో కెల్విన్ దగ్గర నుంచి ఎల్ఎస్డి డ్రగ్స్ ని కొనుగోలు చేశారు, ఎల్ఎస్డి డ్రగ్స్ తెప్పించుకున్నాడు. కాబట్టి అతను తెప్పించుకున్న కారణాలు, ఒకవేళ తెప్పించుకున్న డ్రగ్స్ ని ఇతనే వాడాడా లేకుంటే ఇతను వేరే వాళ్ళకి ఇచ్చారా అన్న కోణంలో ప్రస్తుతానికి విచారణ జరుగుతుంది. అయితే ఇతను కనుక వేరే వాళ్ళకి ఇచ్చి ఆ డ్రగ్స్ ని అలవాటు చేసినట్లయితే అది నేరంగా పరిగణించి అతనిపైన శిక్షలు ఉండబోతే, అయితే ఇతను తెప్పించుకున్న డ్రగ్స్ ఇతనే వాడాడా లేకుంటే బయట వాళ్ళకి ఇచ్చారా అన్న ప్రధాన కోణం ఉంటుంది. కాబట్టి దీంట్లో మొత్తంగా చూసినట్లయితే పూరికి సంధించిన ప్రశ్నలన్నింటికి సమాధానము సరిగా రాని పక్షంలో తదుపరి చర్యలు ఉండబోతాయి. అయితే అది అరెస్ట్ రూపంలో ఉంటుందా లేకుంటే మరోసారి నోటీస్ ఇచ్చి మరోసారి విచారిస్తారా, ఇలాంటివి ఉంటాయి. ప్రస్తుతానికైతే ఈ ప్రశ్నల పరంపర కొనసాగిన తర్వాత అధికారులు సంతృప్తి చెందిన పక్షంలోనే తదుపరి చర్యలు ఉంటాయి తప్పించి ప్రస్తుతానికి ఇక్కడ అరెస్ట్ అనేది ప్రస్తుతానికైతే ఉత్పన్నం కాదు. ఋషి,
రైట్ రమేష్, Puri Jagannadh ఆయన ఎక్కడా నేరుగా స్పందించలేదు వ్యవహారానికి సంబంధించి. కానీ Puri Jagannadh కుమార్తె, అతని కుమారుడు కొన్ని సందర్భాల్లో తన తండ్రి ఒక క్రియేటివ్ డైరెక్టరు, ఇండస్ట్రీలో పెద్ద పేరున్న దర్శకుడు, డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి ఆయనకి ఏం సంబంధం ఉంటుంది అటువంటి స్పందన వ్యక్తం చేశారు.
నోటీస్
సో ఇప్పుడు విచారణలో Puri Jagannadh కి ఆయన పాత్ర ఉంది, ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందని ఏమన్నా ప్రొడ్యూస్ చేయగలిగితే వెంటనే ఇవాళ ఏమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా, లేకపోతే మీరు అన్నట్టు మళ్ళీ నోటీస్ ఇచ్చి విచారణకి పిలిచే అవకాశం ఉండొచ్చా?
దీనికి సంబంధించి స్పష్టంగా ఒక విషయాన్ని మాత్రం చెప్పవచ్చు ఋషి. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే ఎన్డీపీఎస్ యాక్ట్ 67 కింద ఆ రూల్ కింద ఎవరికైతే నోటీసులు ఇచ్చారో వాళ్ళు తప్పనిసరిగా సిట్ అధికారుల ముందు హాజరు కావాల్సి ఉంటుంది. సిట్ అధికారుల ముందు హాజరైన పక్షంలో సిట్ అధికారులు వేసే ప్రశ్నలకి పూర్తి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఆ సమాధానాల్లో ఇతను కనుక దోషి అని తేలితే అతన్ని తదుపరిగా అరెస్ట్ చేసేందుకు పూర్తిగా రంగం సిద్ధం చేస్తారు. అయితే లేని పక్షంలో ఇప్పుడు ఇచ్చిన సమాధానాలతోటి సిట్ అధికారులు సంతృప్తి చెందని పక్షంలో తిరిగి మళ్ళోసారి అతనికి నోటీసులు ఇచ్చి తిరిగి కూడా విచారించే అవకాశం ఉంటుంది. దాదాపు ఇప్పుడు చేయబోయే దర్యాప్తులో, ప్రశ్నించబోయే దర్యాప్తులో 8 గంటల పాటు అతన్ని విచారించబోతున్నట్లుగా మనకు ఖచ్చితమైన సమాచారం ఉంది. దీంట్లో ప్రధానంగా అతన్ని 8 గంటల పాటు విచారించి అతని దగ్గర నుంచి అతని హావభావాలు కావచ్చు, చెప్పేటప్పుడు అతని హావభావాలు కావచ్చు, అతను చెప్తున్న సమాధానాల పాటు అవి నిజమేనా కావా అని అనాలిసిస్ చేయడానికి కూడా ప్రస్తుతానికి ఒక మానసిక వైద్యుని కూడా ప్రస్తుతానికి సిట్ అధికారులు వాళ్ళు సిద్ధంగా పెట్టుకున్నారు. ఆ ఎంక్వైరీ అధికారుల్లో ఒక మానసిక అధికారిని కూడా, మానసిక వైద్యుని కూడా ప్రస్తుతానికి అధికారులు పెట్టుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో విచారించి వీళ్ళు వేసిన ప్రశ్నలు కనుక సరైన సమాధానం రాని పక్షంలో తదుపరి చర్యలు మాత్రం ఉండబోతున్నట్లు మనకు ఒక సంకేతాలు వస్తున్నాయి. అయితే అరెస్ట్ అనేది ఇప్పుడు ఉంటుందా ఉండదా అని చెప్పి మనం చెప్పలేము. ఎందుకంటే ఇతను విచారణ ఎదుర్కొన్న తర్వాత దాంట్లో వచ్చే సమాధానాలను బట్టి తదుపరి చర్యలు ఉంటాయని చెప్పి ఇప్పటికే అధికారులు చెప్పారు. కాబట్టి ఏముండబోతుంది, ఎలా ఉండబోతుంది అని చెప్పి కొన్ని గంటల తర్వాత కానీ మనం స్పష్టంగా చెప్పవచ్చు. అది అరెస్ట్ రూపంలో ఉంటుందా లేకుంటే ఇంకో రూపంలో ఉంటుందా అనే విషయం కూడా చెప్పలేము. అయితే అరెస్ట్ అనేది ప్రస్తుతానికి ఇప్పటికిప్పుడు మాత్రం అరెస్ట్ ఉండదా అని చెప్పి సిట్ అధికారులు మాత్రం చెప్తున్నారు.
రమేష్, ఇంకా కొంతమంది హాజరు అవుతారా అవరా అనే ఒక సందేహం కూడా ఉంది. సపోజ్ ముమైత్ ఖాన్ లాంటి కొంతమంది డాన్సర్స్ ఆమె ఐటమ్ సాంగ్స్ చేశారు, కొన్ని సినిమాల్లో యాక్ట్రెస్ గా హీరోయిన్ కూడా నటించింది. సో అందుబాటులో లేని వాళ్ళ విషయంలో సిట్ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది? మరోసారి నోటీసులు పంపిస్తారా లేకపోతే ఖచ్చితంగా హాజరు కావాల్సిందేనా?
ఋషి, దీంట్లో చూసినట్లయితే మొత్తం 12 మంది సినీ ప్రముఖులకి అటు సిట్ నోటీసులు జారీ చేసింది. సెకండ్ రేపు చార్మిని విచారించేందుకు విచారిస్తామని చెప్పి ఇప్పటికే అధికారులు ప్రకటించున్నారు. అయితే ఇది రేపు చార్మి నిజంగా వచ్చి విచారణ ఎదుర్కొంటుందా లేదా, లేకుంటే చార్మి చెప్పిన ప్లేస్కి అధికారులు వెళ్ళి విచారణ చేస్తారా అన్న విషయంలో ప్రస్తుతానికి మనకు ఒక సమాచారం లేదు. అయితే చార్మి తనకు నచ్చిన ప్లేస్లోనే విచారించేందుకు అధికారులు అనుమతించారు. ఎందుకంటే మహిళల్ని విచారించే సమయంలో తప్పనిసరిగా rules, supreme court guide lines ఉన్నాయి. మహిళలు తమ చెప్పిన చోటనే అధికారులు వెళ్ళి వీళ్ళు స్టేట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి చార్మి కావచ్చు, మమేత్ ఖాన్ కావచ్చు, వీళ్ళిద్దరిని కూడా వాళ్ళు చెప్పిన ప్లేస్లోనే అధికారులు వెళ్ళి విచారిస్తారు. ప్రస్తుతానికి ఈ కేసులో చూసినట్టయితే మమేత్ ఖాన్ ఇప్పటికీ నోటీసులు తీసుకోలేదు, తాను అందుబాటులో లేదు. Puri Jagannadh కార్యాలయమే తన కేర్ ఆఫ్ అడ్రస్గా పెట్టుకోవడం జరిగింది. అయితే ఆ కేర్ ఆఫ్ అడ్రస్కి వెళ్ళినప్పుడు మమేత్ ఖాన్ సంబంధించిన మనిషి ఎవరు లేకపోవడంతో సిట్ అధికారులు అక్కడ నోటీసులు జారీ చేయలేదు. అయితే ఇక్కడ చూసినట్లయితే మమేత్ ఖాన్కు నోటీసులు జారీ ఇవ్వలేదు కాబట్టి, కాలేదు, తీసుకోలేదు కాబట్టి దీంట్లో తదుపరిగా అటు సిట్ అధికారులు మమేత్ ఖాన్ సంబంధించిన సెకండ్ టైం నోటీసులు జారీ చేసి ఒకవేళ అవసరమైన పక్షంలో బిగ్ బాస్ షోలో ఉన్న అక్కడికి వెళ్ళి ఏమన్నా నోటీస్ సర్వ్ చేస్తారన్న విషయాన్ని కూడా ఇంకా లీగల్ ఒపీనియన్ తీసుకుంటారు. లీగల్ ఒపీనియన్ తీసుకున్నాక వీళ్ళకు నోటీసులు ఇస్తారు. అయితే మొత్తానికి 12 మంది ఆ మొత్తం సినీ ప్రముఖుల్లో 11 మంది నోటీసులు తీసుకోరు, మమేత్ ఖాన్ తీసుకోలేదు. మిగతా వాళ్ళు తప్పనిసరిగా రేపటి నుంచి కావచ్చు లేకుంటే ఎల్లుండి నుంచి కావచ్చు వాళ్ళందరూ కూడా ఇటు సిట్టు విచారణకు హాజరయ్యి పూర్తి స్థాయిలో అన్ని వివరాలు చెప్పవలసి ఉంటుంది.
రైట్ రమేష్.
జగన్నాథ్ వచ్చాడు.
రైట్, ప్రస్తుతం Puri Jagannadh విచారణ ఎదుర్కోవడానికి ఎన్ఫోర్స్మెంట్ ఆఫీస్కి వచ్చారు. ప్రస్తుతం ఆయన లోపలికి వెళ్లారు. విచారణ కూడా ప్రారంభమైన పరిస్థితి. ఎన్ని గంటల పాటు విచారణ కొనసాగుతుంది అనేది చూడాల్సింది. దాదాపు 100కు వరకు ప్రశ్నలు సిద్ధం చేసుకున్నట్టుగా మనకు రిపోర్ట్ అందుతోంది. అసలు కెల్విన్తో పూరి జగన్నాథ్కి ఉన్న సంబంధం ఏమిటి? Puri Jagannadh ద్వారా కెల్విన్ ఏమన్నా ఎవరికైనా డ్రగ్స్ సరఫరా చేశాడా? ఈయన డ్రగ్స్ వాడడానికి Puri Jagannadh కెల్విన్తో పరిచయం ఉందా? లేకపోతే దాన్ని ఎవరికన్నా పంపించడానికి కెల్విన్తో ఆయన పరిచయం ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది. ఇవన్నీ కెల్విన్ ఏవి చెప్పుంటాడో అధికారులకి, ఏమన్నా ప్రూఫ్స్ కెల్విన్ ప్రొడ్యూస్ చేసి ఉంటాడా, ఉంటే కనుక వాటిని Puri Jagannadh ముందు పెట్టి దాని గురించి అధికారులు ప్రశ్నిస్తారా? ఇటువంటి అనేక ప్రశ్నలు ఉన్నాయి. కానీ సుదీర్ఘంగా దాదాపు 5-6 గంటల పాటుగా విచారణ సాగుతుందని తెలుస్తుంది. మొత్తం దాదాపు 20 మంది సినీ పరిశ్రమలో ఉన్న ప్రముఖులకు ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు నోటీసులు అందజేశారు. అయితే కొంతమంది ఇంకా నోటీసులు అందలేదు అని చెప్తున్నారు. కొంతమందికి అసలు దీంతో ఎటువంటి సంబంధము లేదని బహిరంగ వచ్చి చెబుతున్న పరిస్థితి. మొత్తం వ్యవహారానికి సంబంధించి తాజా అప్డేట్స్ రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ, ఏం జరుగుతోంది? ఒక సంచలనం సృష్టించిన తెలుగు పరిశ్రమలో డ్రగ్స్ వ్యవహారంపై సిట్ విచారణ ప్రారంభమైంది. ప్రస్తుతం దర్శకుడు Puri Jagannadh హాజరయ్యారు.
రషీద్, నిజంగానే ఈ సంచలనం అనే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మనం కొన్ని డ్రగ్స్ కేసులో సినిమాకి సంబంధించిన, సినీ ఇండస్ట్రీకి సంబంధించిన నటులను చూసాము. ఇప్పుడు ఏకంగా మొత్తం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు 12 మందికి నోటీసులు ఇవ్వడం సంచలనమే. ఇందులో భాగంగా ఇప్పుడు Puri Jagannadh మొదటగా విచారణకు హాజరు కావడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే నాంపల్లిలో ఉన్న ఆబ్కారీ భవన్ లో గల సిట్ కార్యాలయానికి అతను విచారణకు రావడం జరిగింది. అతనితో పాటు అతని కుమారుడు, అలాగే సోదరుడు, వీళ్ళిద్దరితో పాటు మరొక అడ్వకేట్, వీళ్ళందరూ కలిసి నేరుగా అబ్కారీ భవన్ లో ఉన్న సిట్ కార్యాలయానికి చేరుకోవడం జరిగింది.